జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై మాల.
జై మాల.
జై మాల.
జోహార్ అన్న పివి రావు. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. చలో గుంటూరు. హలో మాల, హలో మాల, హలో మాల.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. పివి రావు గారు, జోహార్ అన్న పివి రావు గారు. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై మాల.
జై మాల.
జై మాల.
జై మాల.
వర్ధిల్లాలి మాలల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాలల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్. అందరికీ జై భీములు. నా పేరు నాతి శ్రీనివాసరావు, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. మరి ఈరోజు మాలల మహాగర్జన గుంటూరులో నల్లపాడు వద్ద చేపట్టినటువంటి సభా కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వేలాది మందిగా మరి తరలి వెళ్తున్న సందర్భంగా మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎస్సీ వర్గీకరణకు ముందుకు వస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు వస్తాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఒకసారి 1997లో జరిగింది. 1997 నుంచి 2004 వరకు సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు కొన్నాళ్ళు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఆగిపోయింది. మళ్ళీ దాన్ని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితేనేమి, ఆఖరికి ఈ మోడీ ముందుగానే ఎస్సీ వర్గీకరణ చేస్తానని ఎలక్షన్లో హామీ ఇవ్వటం, అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఆ మేనిఫెస్టోని పాటించడం. మరి ఈ రోజున ఎస్సీ వర్గీకరణ అంటే జనాభా ఏంటో తెలియదు. ఎస్సీల 59 ఉపకులాల్లో ఉన్నటువంటి ఈ 59 ఉపకులాల జనాభా, ఎవరి జనాభా ఎంతో కాలిక్యులేషన్ లేదు. ఎవరు ఎంత ఆర్థికంగా ఎదిగారో ఒక అంచనా లేకుండా హేతుబద్ధమైనటువంటి డేటా లేకుండా మరి వర్గీకరణను కాలుదోవటం ఈ ప్రభుత్వానికి మంచిది కాదని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వర్గీకరణ విషయాన్ని విరమించుకోవాలని మరి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వేలాదిగా ఈరోజు గుంటూరు మహాసభకు తరలి వెళ్తున్నాం. అక్కడి నుంచి ప్రభుత్వానికి అల్టిమేట్ ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు చింతా రామకృష్ణ, మాల మహానాడు జేఏసీ కన్వీనర్. ఈరోజు ఈ కార్యక్రమం చాలా భారీ ఎత్తున వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఉదయం 6 గంటల నుంచి ఎవరి పేటల నుంచి వాళ్ళు బస్సులతోటి, టాటా ఏసీలతోటి, కారులతోటి వేలాదిగా తరలి వెళ్తున్నారు. ఒక రూట్ మ్యాప్ ఏమో ఒకటి ఈతకోట నుంచి కొంతమంది వెళ్తున్నారు, కొంతమంది ఏమో ఇటు ఇలాగ రాజులు మచిలీపట్నం నుంచి వేలాదిగా తరలి వెళ్తున్నారు. ఈరోజు కొంతమంది సన్నాసులకి చెప్తా ఉన్నాను, మాలల సంఖ్య చాలా తక్కువగా ఉన్నది అన్న వాళ్ళకి ఈరోజు ఈ మీటింగు ఒక ఆదర్శంగా నిలుస్తుందని ఈ రోజున మీకు మీడియా ముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన తెలంగాణలో ఒక మూమెంట్ కొన్ని లక్షల మంది వివేక్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇప్పుడు మాలల మహాగర్జన అన్నది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున ప్రభుత్వాలు పడిపోయే దిశగా మాలలతో పెట్టుకుంటే ప్రభుత్వాలు పడిపోయే దిశగా ఈ రోజున మీటింగ్ ఉంటుందని ఈ రోజున మీకు మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే 20 రోజుల నుంచి మా మిత్ర బృందం అంతా కూడా ప్రతి పేటలోకి, ప్రతి ఊరిలోకి, ప్రతి పల్లిలోకి వెళ్ళి ఆటో అనౌన్స్మెంట్లతో సహా పాంప్లెట్లు, కరపత్రాలు పంచి కష్టపడ్డ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల నుంచి ప్రతి ఒక్కరు కూడా తనంతట తను స్వయంగా సొంత డబ్బులతో కార్లు పెట్టుకుని, సొంత డబ్బులతో బస్సులు పెట్టుకుని ఈరోజు బయలుదేరటం వేలాదిగా విజయవంతం అవుతున్నారు. అక్కడ మా బల నిరూపణ అన్నది మేము నిరూపిస్తాం. జై భీమ్.
ఈరోజు గుంటూరులో జరిగే మహాసభకు వేలాదిగా మన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. అలాగే పివి రావు గారు ఈ కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ఆయన ఎన్నో కష్టాలు పడి ఈ రావడం తీసుకురావడం అనేది జరిగింది. ఆయన మనసుకు శాంతి కలగాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఎంతమంది ఏ కూటమి ప్రభుత్వం ఎన్ని చేసినా కానీ ఈ మాలాల ఈ కార్యక్రమాన్ని అనేది సక్సెస్ చేసి తీరుతామని కోరుకుంటున్నాను.
ఈ రోజునే మాల మహానాడు ఆధ్వర్యంలో గుంటూరులో జరుగుతున్న నల్లపాడు సింహగర్జనకి లక్షలాదిగా, వేలాది కాదు లక్షలాదిగా వెళ్తున్నాం. కానీ కొన్ని పార్టీల మట్టికి హెచ్చరిస్తున్నా, కొన్ని పార్టీలు ఈ మాలలంతా కూడా వైఎస్ఆర్కే ఉన్నారన్నారు. కానీ టీడీపీ కూటమి వచ్చింది, టీడీపీకి కూడా మాలలేశారు ఓటు. కానీ ఈ టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలేంటి, మంత్రులేంటి, సిగ్గు ఉన్నవాళ్ళు, మాలల సిగ్గు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రాజీనామా చేసి దమ్ముంటే మాతో రండి, మిమ్మల్ని ఎక్కడైనా సరే మేము నెగ్గించాం.
బయటికి రావాలా?
కానీ మాలలు వైఎస్ఆర్ సిపికే ఉన్నారు అనడం మట్టుకి చాలా తప్పు. మీరు ఆ మాట అన్నందుకు మీరు ముందు ముందు క్షమాపణ అనేది మాల జాతికి క్షమాపణ కోరుకుంటారని గ్యారంటీ ఇస్తాను. లక్షలాది మంది నల్లపాడు గుంటూరు వెళ్తున్నాం మేము. జై భీమ్.
జై భీమ్.